ఈరోజు మనం సత్తుపల్లి మండలం ఖమ్మం డిస్టిక్లో ఉన్నటువంటి మామిడి తోటకి విజిట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రైతుకి గత నలభై సంవత్సరాల నుండి అనుభవం కాబట్టి ఈ రైతు ఏ మందు స్ప్రే చేయడం వల్ల ప్రతి వచ్చిన ప్రతి పూత డ్రాప్ కాకుండా అలాగనే కాయగా మారుతుంది. కాబట్టి ఏ మందు స్ప్రే చేస్తున్నారు, అలా ఏ యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు అని చెప్పేసి రైతు మాటల్లోనే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఈ రైతు ఏ మందు స్ప్రే చేయడం వల్ల వచ్చిన ప్రతి పూత కాయగా అయినది కాబట్టి చూడండి, బఠానీ బఠానీ లెక్క కాయలు అయినాయి కాబట్టి అలాగనే తోటి రైతులు కూడా ఉపయోగపడతాయి కాబట్టి మనం వీడియో తీయడం జరుగుతుంది. ఎందుకంటే అన్న ప్రతి వీడియోలో కామెంట్లు వస్తున్నాయి, అన్న మీరు పండ్ల తోటల గురించి అలాగనే ముఖ్యంగా మామిడి తోటల ఈ సీజన్లో మామిడి తోటల గురించి కూడా చెప్పండి అన్న అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఎప్పుడు చూసినా మార్కెట్లో మార్కెట్ ధరలు అలాగనే మిర్చి గురించే చెప్తున్నారు సార్. మీరు మాకు కూడా కొంచెం కూరగాయల గురించి, అలాగనే పండ్ల కూరగాయల గురించి, మా పండ్ల తోటల గురించి, అలాగనే ముఖ్యంగా మామిడి తోటల గురించి కూడా చెప్పండి సార్. ఇప్పుడు ఉన్న టైంలో పూత ఆగట్లే, వచ్చిన పూత మొత్తం డ్రాప్ అవుతుంది, ఏ మందు స్ప్రే చేయాలని చెప్పేసి మన కామెంట్లో కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి తెలుసుకోవడం కోసం ఎన్నో అనుభవం గల వ్యక్తితో మనం ఈరోజు వీడియో తీయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రైతు దాదాపు ఇరవై ముప్పై ఎకరాల నుంచి చేసే సాగు ఎప్పటి నుంచో ముప్పై నలభై సంవత్సరాల అనుభవం. అయితే దానికి ఎలా సార్ అని చెప్పి సార్కి ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే సార్ ఇవాళ మనకి అనుభవమైన టైంని మనకి కేటాయించడం చాలా సంతోషం. ముఖ్యంగా నమస్కారం సార్ మీకు, మీ మీరు మా టైం మంచి టైంకి మాకు అందించినందుకు.
సార్ సార్
ఎందుకంటే మీరు ఎన్నో టైంకి బయటకు వెళ్తారు కాబట్టి అసలు సమయం ఇచ్చారంటేనే గొప్ప, ఇచ్చినందుకు thank you sir. Me first of all me number, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు జగన్మోహన్ రావు అండి, లింగపాలెం, వేంస్ వేంసూరు మండలం, ఖమ్మం డిస్టిక్ అండి.
జగన్మోహన్ రావు. ఎక్కడ సార్ మంది? లింగపాలెం మండలం వస్తుంది, ఖమ్మం డిస్టిక్. ఇప్పుడు ఉన్న తోటలన్నీ పూతలతో అన్ని రాలిపోతున్నాయి. ఇప్పుడు ఉన్న మీ తోట చూస్తుంటే మంచి పూత మీద ఉంది, అలాగనే వచ్చిన ప్రతి పూత డ్రాప్ కాకుండా కాయగా అవుతుంది. ఏం మందు స్ప్రే చేస్తున్నారు, దానికి ఏం అసలు what what is what?
అంతకుముందు మాకు ఈ తోటంతా కూడా బాగా పూత రాకోకుండా, ఇదివరకు ఇప్పుడు పదిహేను పదహారు సంవత్సరాల తోట అయినా కూడా ఇది ఎప్పుడు సరి పూత వచ్చేది కాదు, మాకు కాపు కూడా సరిగ్గా రాలా.
ఓకే, రాలే,
సరే ఈ పరిస్థితుల్లో ఎందుకులే దీన్ని అనే ఒక ఆలోచన చేసి తోట తీసేసి పామాయిల్కి వెళ్దామని ఒక ఆలోచనకు వచ్చాం ఇప్పుడున్న పరిస్థితులు బట్టి.
మీరు వచ్చారు,
అయితే దానికి ఈలోపు అనిల్ అనే ఒక అతను మందుల షాప్ అతను, ఈ ఒక సంవత్సరం మీరు చూడండి, నా దగ్గర వేరే కొత్త మందులు వచ్చినాయి, ఆ మందు ఉంది, అవి కొట్టి చూడండి, తర్వాత మీ తర్వాత నిర్ణయం తీసుకుంది అంటే అప్పుడు ఆయన చెప్పిన దాని మీద నేను దీనికి బింగ్ అనేది అదిను ఎగ్జాక్ట్ అది ఈ బింగు దాన్ని మనం ఎగ్జాక్టిలో ఆర్థోసిలిక్ యాసిడ్ అని ఉంది, వీటి ఈ రెండు కలిపి స్ప్రే చేసాం.
మందు ఉందని చెప్పేసి మందు తీసుకున్నారు. ఓకే, ఏది ఇదేనా? ఇది బ్లింగ్ ఎగ్జోటిల్ టీలేజ్ ఆర్గానిక్. ఓకే, ఈ రెండును బ్లింగ్. ఫస్ట్ ఏది స్ప్రే చేశారు? ఇది స్ప్రే చేశారా?
ముందు ఇది బింగును ఇది కలిపాము, ఇది కలిపి స్ప్రే చేసిన తర్వాతనే పూత విపరీతంగా వచ్చింది.
ఓకే, పోతా
పూత విపరీతంగా వచ్చిన తర్వాత దానికి ఏమైంది, పూత రాలటం కనుక కొంచెం అది ఇది ఏదో కొద్దిగా అక్కడక్కడ కనపడుతుందని చెప్పి మళ్ళీ నేను మళ్ళీ అతను అడిగితే మళ్ళీ రెండు కలిసి కొట్టమని చెప్పి ఇచ్చాడండి.
ఈ రెండు అంటే ఎక్స్ట్రా టీలను ఎక్స్ట్రా టీలను ఇది టిలేజ్ ఆర్గానిక్ వాళ్ళది, ఎక్స్ట్రా టీలను బ్లింగ్, ఈ రెండు యూజ్ చేయడం వల్ల వచ్చిన పూత మొత్తం డ్రాప్ కాకుండా
ఈ ఈ బ్లింగ్ డ్రాప్ అవ్వకోకుండా శుభ్రంగా దాంతోపాటు నల్లి పురుగని, తేనె మంచు పురుగని, ఈ మ్యాంగో ఇవన్నీ ఏమైంది, మేము ఫోన్ ఇట్లా పెట్టేసి ఇట్లా పూత కొడితే దాని మీద ఫోన్ మీద పడేది.
మ్యాంగో మ్యాంగో పురుగు ఏదో అంటారు కదా,
ఈ ఫోన్ మీద పడుతుంటే కదులుతూ ఉండేవి అప్పుడు.
కళ్ళు ఇప్పుడు లేదు,
అలాంటి మొత్తం కంట్రోల్ అయ్యి తోట మంచి షైనింగ్ వచ్చిందండి.
షైనింగ్ వచ్చింది. ఇప్పుడున్న తోట మొత్తం ఇదే సెట్, అన్ని సెట్ కూడా అంతే పూత కాపుతో ఉన్నాయి.
మొత్తం అన్ని అన్ని చెట్లు వచ్చినాయి, అన్నీ కూడా మొత్తం కూడా ఈ సైజు మనకి మీకు ఇప్పుడు చూపించాను బఠానీ సైజు ఈ అన్నీ పిండి కట్టి వచ్చింది.
బఠానీ లెక్క కాయలైనాయి,
కొన్ని ఇంకా ఏరే ఇంకో చెట్లు కూడా ఇంకొక దీనికంటే పెద్ద సైజు కూడా ఉన్నాయి ఇంకా.
పిందె కట్టదే. ఓకే, మీకు అందరి తోట చూస్తుంటే నీళ్ళు కడుతున్నారు కానీ మీ తోటలో ఇప్పుడు దాకా పాయలు మడి లెక్కలు చేసుకోలే, దమ్ము చేసుకోలే.
అది మేము చేయలే ఇప్పుడు దాకా మేము మళ్ళీ కట్టలా, ఎందుకంటే ఈ తోట మీద ఏమో లేక సరిగ్గా గాయట్లేదు, తీసేద్దామనే ఒక ఆలోచనతో చే చేసాం. ఇప్పుడు అనిపిస్తుంది ఈ పూత ఈ పిందె ఇదంతా చూసిన తర్వాత నేను కూడా వరిమల్లి కట్టి మళ్ళీ దీన్ని నెక్స్ట్ కూడా ఈ మందులు ఇవన్నీ వాడితే తోట మళ్ళీ చూద్దామనే ఒక ఆలోచనకు వచ్చా.
మీరు చేశారు. ఇది ఎకరానికి ఎంత యూజ్ చేయాలి సార్? ఇది
దీన్ని మనం ఏం చేసామంటే వెయ్యి లీటర్లు వెయ్యి లీటర్లు ఉన్నాయి ట్రాక్టర్ మీద పెట్టాం, రెండు ట్యాంకర్లు, రెండింటికి పంపులు ఉంటాయండి.
ఉన్నాయి రెండు ట్యాంకర్లు,
వాటికి వన్ లీటర్కి వన్ పాయింట్ ఫైవ్
లీటర్కి వన్ పాయింట్ ఫైవ్ అంటే పావు వచ్చేసి బిల్లింగు వంద లీటర్ వాటర్కి, వంద లీటర్ వాటర్కి బిల్లింగు పావు లీటరు వంద లీటర్ వాటర్ కలుపుకోవాలి, స్ప్రే చేయాలి.
టూ. అవునవును అవును కలుపుకొని దీన్ని కూడా ఇది కూడా ఇది కూడా అంతే కలిపాము.
ఇది ఇది కూడా అంతే, ఇది ఇది కూడా వంద లీటర్ వాటర్ పావా పావు అర అరా పావా, ఇది పావు వంద లీటర్ వాటర్కి ఇది కూడా స్ప్రే.
పావు పావే
దేంతో స్ప్రే? ట్రాక్టర్తో స్ప్రే చేశారు.
స్ప్రే చేసాం ట్రాక్టర్ తోటి.
రెండు గన్నులు వస్తాయి అటు తిప్పుతా.
రెండు గన్నులు వస్తాయి, ఇద్దరు మధ్యలో పోతుంటే అటు ఇటు కూడా స్ప్రే చేసుకుంటా ట్రాక్టర్ తోటి స్ప్రే చేసాం.
దాదాపు ఎన్ని ఎన్నిసార్లు స్ప్రే చేశారు మీరు ఇది?
ఇప్పుడు త్రీ టైమ్స్ చేసామండి, మూడు సార్లు.
త్రీ టైమ్స్ చేశారు. ఓకే,
మూడు సార్లు చేసిన తర్వాత మొత్తం అన్నీ పోయి ఇప్పుడు తోట కూడా మన షైనింగ్ ఉంది, బాగుందండి.
షైనింగ్ ఉంది.
ఇప్పుడు
ఓకే, మీరు మళ్ళీ కడితే ఇంకా బాగుండేదేమో.
మళ్ళీ కట్టితే ఏమైందంటే అండి తోటకి బలం, ఎందుకంటే మందు వేస్తాం, దమ్ము చేస్తాం, దాంట్లో మందులు వేస్తాం కాబట్టి ఏదో పంట వేస్తాం దాంట్లో, దాంతో చెట్టుకు కూడా బలం ఉండేది.
బలం. అవును అవును, బలం ఉండేది.
దాంతో ఏమైంది ఈ మందుల వల్ల ఇంకా విపరీతంగా బాగా ఇంకా బాగుండేది. ఇప్పుడు మేము అవన్నీ లేదు, చెట్టుకి బలం వరిమల్లి కట్టి దమ్ము చేయలేదు, మామూలుగా ఏదో వేసాం కానీ దాంతో ఇంకా ఇది ఉంది.
అవును.
నాకు ఇప్పుడు దీన్ని చూసిన తర్వాత మనం రేపు మళ్ళీ కట్టి దమ్ము చేస్తే ఇంకా విపరీతంగా బాగా వస్తుంది అనేది అది.
ఆలోచన. అయితే ఇప్పుడున్న ఈ తోట కాల పరిమితి ఎన్ని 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 సంవత్సరాలు
ఇది ఇప్పుడు పదిహేను పదహారు సంవత్సరాల తోట ఇది వేసుకొని ఇది దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు సంవత్సరం ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల దాకా ఈ తోటకి ఇబ్బంది లేదు.
ఇది ఇప్పుడు వేసుకొని? ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు?
ఇక
ఇప్పుడు నాకు తెలిసిన వరకు అయితే చిన్న తోట ఇప్పుడు వేస్తున్నారు, బొప్పాయి సారీ ఇది మామిడి మామిడి వేస్తున్నారు కదా, చిన్నటి నుంచి చిన్న చెట్టు నుంచి కాసుకొని వస్తున్నాయిగా.
మామిడి ఇప్పుడు వేసేయి హైబ్రిడ్ అని కొన్ని కొత్త విత్తనాలు వస్తున్నాయి. దాన్ని క్లోనింగ్ చేసి చెట్టు కూడా దగ్గరలో ఉంటుంది, ఏది హైట్ తక్కువ మీద వస్తుంది, చెట్టు కూడా దగ్గర దగ్గరకి వేస్తారు, ఎంత వీధి ఉండదు ఇప్పుడు ఇప్పుడున్న వాటికి.
దగ్గరలో వస్తాయి. ఓకే ఓకే.
అవి ఎందుకంటే దానికి మళ్ళీ చెట్టు కూడా దగ్గరలో ఉండదు. ఇంత మన వాటికి ఏం చేస్తున్నారంటే ఎక్స్పోర్ట్కి బాగుంటాయి అని చెప్పి దానికి మళ్ళీ పాలిథిన్ కవర్లు రాకుండా కట్టడానికి చెట్టు కూడా మన అందుబాటులో ఉండదని దగ్గర దగ్గర వేస్తున్నారండి.
కాదు
అది ఇప్పుడు ఇవన్నీ ఎంత డిస్టెన్స్ ఉండవు, అవి చాలా దగ్గరగా ఉంటాయండి.
కొంచెం అంటే ఇంత డిస్టెన్స్ అయ్యారు దీనికి. ఓకే, మీరు ఇది దీనికి యూజ్ చేసుకుంటే వల్ల వచ్చిన పూత మొత్తం డ్రాప్ కాకుండా వచ్చిన పూత మొత్తం కాయలు కాయ బఠానీ లెక్క మంచి షైనింగ్ ఉంటుంది.
అది మంచి మంచి బాగా వచ్చిందండి అది.
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ చేస్తారు కానీ నీళ్ళు కట్టేసి.
మళ్ళీ నీళ్ళు కట్టి ఇచ్చేసిన తర్వాత ఈ కాయ కూడా పిందె కూడా మళ్ళీ ఏమి ఇబ్బంది లేకుండా ఉండాలని మళ్ళీ ఒకసారి స్ప్రే చేస్తే.
ఏ నెల అండి ఇది?
ఏది ఇప్పుడు జనవరి అండి ఇది, ఇదా ఉసుక నేల.
నేల నేల ఉస్ ఇది భూమి ఉసుక నేల. ఉసుక నేలలో కూడా అసలు అదే నల్ల నల్లరేగడి అయితే ఇంకా ఎర్ర చెక్క ఎర్ర నల్లరేగడి అయితే ఇంకా బాగుంటుంది, అది ఇంకా వేరే
మీకు అది ఎర్ర నేల అయ్యేది వేరండి. ఇప్పుడు ఇది ఉసుక నేల అన్నిటికీ అన్ని పంటలకి మంచి, కూరగాయలకి మంచి చేసుకోవచ్చు, శనగ వేసుకోవచ్చు, పామాయిల్కి కూడా ఇదే నేల బా ఇంకా బాగుంటుందండి.
ఉపయోగపడుతుంది. ఓ మీరు ఇప్పుడు మీకు నీళ్ళు సౌకర్యంగా ఉంటుంది, అందు ఇందులో అంతర పంటగా ఇంటర్ వేసుకోవచ్చుగా.
మొత్తం వేసుకోవచ్చు. దాంట్లో మనం పెసర వేయచ్చు, దీంట్లో కంది వేయచ్చు, తర్వాత వరిమల్లి కట్టిన తర్వాత వరి కూడా వేసుకోవచ్చు.
ఇది మంచి నేల అసలు వాస్తవంగా.
అవును, వరిమల్లి కూడా శనగ వేసుకోవచ్చు.
ఇందులో శనగ వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది.
ఏది వేసుకున్నా ఇంటర్ పంటగా మళ్ళీ దాన్ని ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇక్కడ మా దగ్గర కూడా కొన్ని తోటలు వరిమల్లి కట్టి దాంట్లోనే నాటేస్తున్నాం. నాటేసి దానికి నాటి వేయటం వల్ల దానికి మందు అది వేస్తుంటే చెట్లకు కూడా బలం వచ్చి చెట్టు కూడా బలంగా వస్తుంది.
ఓకే.
అప్పుడు దీనికి పచ్చిరొట్ట కూడా బలం, పిల్లి పెసర దీనికి ఏం చేస్తామంటే అప్పుడు జను పిల్లి పెసర లాంటివి వేసి ఆ దమ్ములో మళ్ళీ ఏం చేస్తాం, దమ్ము చేస్తాం వరి పొలాల్లో.
దీనికి వరి పొలాలు వేసారు
దమ్ము చేయడంతో ఏమైంది, ఆ పచ్చిరొట్ట కూడా దీనికి చెట్లకి బలం అయ్యిద్ది, ఎరువులా తయారై అయింది.
చెట్లకు, మామిడి చెట్లకి మంచి బలంగా ఉంటుంది.
ఆ వరి మళ్ళీ ఉంటే మాకు అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఈ పచ్చిరొట్ట కూడా మనం దమ్ము చేయటం దాంట్లో వేసి అదే చేయాలని ఒక ఆలోచన ఉంది ఇప్పుడు ఈ పని ఇప్పుడు వచ్చిన తర్వాత.
ఓకే. సో మీరైతే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తోటి రైతులకి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు ఇప్పుడు బ్లింగును అలాగనే ఎక్సోటీలు యూజ్ చేయడం వల్ల వచ్చిన ప్రతి పూత అలాగనే ఇగో చూపిండి అన్న, ఇటు ఒకసారి చూపి.
అవును అవును, ఇదిగో బ్లింగు
బ్లింగు అగ్రిసైన్ వాళ్ళది బ్లింగు అన్న, ఇటు చూపిన్నా. బ్లింగు ఎక్సోటీలు ఇది టీలేజ్ ఆర్గానిక్ వాళ్ళది. ఈ రెండు యూజ్ చేయడం వల్ల వచ్చిన ప్రతి పూత డ్రాప్ కాకుండా అలాగనే పూత రావడానికి బ్లింగ్ యూజ్ చేశారు, పూత వచ్చింది డ్రాప్ కాకుండా ఈ రెండు మళ్ళీ స్ప్రే చేశారు.
ఉంది చేయటం వల్ల అవును అవును ఇవన్నీ రెండు రెండు స్ప్రే చేశాను.
ఈ రెండు స్ప్రే చేయడం వల్ల మంచి వచ్చిన పూత మొత్తం ఆగింది, బఠానీ లెక్క మొత్తం కాయలైనాయి, వచ్చిన మొత్తం కాయలైనాయి.
అవును మొత్తం అవును అవును
సో ఫస్ట్ టైం మీరు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్ అన్న, ఫోటో తీర.
దీని.